బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది మూడో వారం నామినేషన్స్ ప్రక్రియ ప్రారంభమైంది. ఓనర్స్ మరియు టెనెంట్స్ మధ్య నామినేషన్స్ ఎలా సాగాయి? ఎవరెవరు నామినేట్ అయ్యారు? ఈ వారం ఎలిమినేషన్ ఎవరికి ఉండబోతుంది? తొమ్మిది బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది రసవత్తరంగా సాగుతోంది. ఫన్లు, టర్న్లు, ట్విస్ట్లతో ఆసక్తికరంగా కొనసాగుతోంది. తొలివారం సెలబ్రిటీల నుంచి శ్రేష్టి వర్మ ఎలిమినేట్ కాగా, రెండో వారంలో ఎవరూ ఊహించని విధంగా కామనర్స్ నుంచి మర్యాద హరీష్ ఎలిమినేట్ అయ్యాడు. ఇక మూడోవారం మరో వికెట్ పడటానికి నామినేషన్స్ ప్రక్రియ షురూ అయింది. లేటెస్ట్ ప్రోమో చూస్తే, ఈ వారం ఎలిమినేషన్ ప్రక్రియ కూడా హోరాహోరీగా సాగింది. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు సీజన్ రెండు వారాలు విజయవంతంగా పూర్తి చేసుకుని మూడో వారంలోకి అడుగుపెట్టింది. ఇప్పటి వరకు సెలబ్రిటీల నుంచి ఒకరు ఎలిమినేట్ కాగా, కామరస్ నుంచి మరొకరు ఎలిమినేట్ అయ్యారు. మూడో వారంలో మరొకరు ఎలిమినేట్ అవ్వాల్సి ఉండటంతో, బిగ్ బాస్ ఈ వారం నామినేషన్స్ ప్రక్రియను ప్రారంభించాడు. తాజాగా ప్రోమోలో నామినేషన్ ప్రక్రియ రసవత్తరంగా సాగింది. హౌస్లో ఓనర్స్, టెనెంట్స్ మధ్య నామినేషన్స్ తారాస్థాయిలో సాగుతుందనే విషయాన్ని చూపించారు. ఇప్పటి వరకు హౌస్లో సెలబ్రిటీలుగా వచ్చిన కంటెస్టెంట్స్ ఓనర్స్, కామనర్స్ టెనెంట్స్గా ఉన్నారు. హోస్ట్ నాగార్జున ఈ రివర్స్ కాంబినేషన్ను మళ్లీ అమలు చేశారు. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో హరీష్, ప్రియా, శ్రీజ, కళ్యాణ్, డీమాన్ పవన్ ఐదుగురు టెనెంట్స్గా ఉన్నారు. బిగ్ బాస్ సూచన ప్రకారం టెనెంట్స్ ఐదుగురిని నామినేట్ చేసి, బోర్డ్పై ఫొటోలు పెట్టి తగిన కారణాలు చెప్పాలి. ఒకరు తప్పనిసరిగా టెనెంట్ కావాలి అనే ట్విస్ట్ కూడా ఇచ్చాడు. ఆ ఐదుగురిలో ఒకరు మాత్రమే టెన్నెంట్ నామినేషన్లో ఉండాలి. అంటే, హౌస్లో ఉన్న ఐదుగురిలో ఒకరు తప్పనిసరిగా నామినేట్ అవ్వాలి. ఈ క్రమంలో టెన్షన్స్, గొడవలతో బిగ్ బాస్ హౌస్ హీటెక్కింది. బిగ్ బాస్ తొమ్మిది మూడో వారం నామినేషన్లో ఆసక్తికర ఘటనలు చోటు చేసుకున్నాయి. తొలుత హరిత హరీష్ తన వంతుగా హీరోయిన్ సంజనను నామినేట్ చేశారు. ఆమె కెప్టెన్ అయిన తర్వాత కొంత ఈవిల్నెస్ కనిపించింది అని షాకింగ్ కామెంట్స్ చేశారు. దీంతో వెంటనే ప్రియా అవుతూ, నాకు కూడా సంజన గారే అని చెప్పింది. శ్రీజ మాట్లాడుతూ ఉమెన్ను డీగ్రేడ్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు అని అభిప్రాయపడింది. ఆ తరువాత ప్రియా రామ్ ఫోటో తీసుకుంది. రాము విషయంలో బొమ్మలు తీసుకోవడం సెల్ఫిష్ అని పేర్కొన్నారు. దీంతో వెంటనే mask man Haritha Harish react అవుతూ.
ఓనర్స్ కంటే ఎక్కువ మీరు తింటున్నారు అని నామినేషన్లో ఆవేశం వ్యక్తం చేశాడు. ఈ క్రమంలో హరిత, శ్రీజ దమ్ము మధ్య వాదన చోటు చేసుకుంది. ఆ తరువాత డీమోన్ పవన్ రియాక్ట్ అవుతూ నాకు బూతు కన్న అబద్ధం ఆడటం రాంగ్ అని చెప్పాడు. టెనెంట్స్ ఐదుగురిని నామినేట్ చేశారు. ప్రస్తుతం నామినేషన్స్ ప్రకారం సంజన, సుమన్ శెట్టి, ఫ్లోరా, రీతూ చౌదరి, రాము రాథోడ్, శ్రీజా దమ్ము, ప్రియా శెట్టి, హరీష్, పవన్ కళ్యాణ్ నామినేషన్లో నిలిచారు. ఈ మూడో వారం నామినేషన్స్లో హరిత హరీష్పై సొంత టీం ప్రభావం చూపించింది. ఇదిలా ఉంటే హౌస్లో డీమాన్ పవన్ కెప్టెన్గా ప్రత్యేక అధికారాలను ఉపయోగించి హౌస్లో ప్రభావం చూపించాడు. తన స్పెషల్ పవర్తో శ్రీజ దమ్మూను సేఫ్ చేసినట్టు తెలుస్తోంది. వారాంతంలో ఎవరు సేవ్ అవుతారో, ఎవరు నామినేట్ అవుతారో తదుపరి ఎపిసోడ్లో స్పష్టమవుతుంది. బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది మూడో వారం నామినేషన్స్లో అనేక ట్విస్టులు, టర్న్స్ చోటు చేసుకున్నాయి. ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలంటే కొత్త ఎపిసోడ్స్ కోసం వేచి చూడాల్సిందే.